యోసేపు కథ మనందరికీ బాగా తెలిసిన కథే కదా. కానీ మనం అనుకునేదానికంటే ఈ కథలో చాలా లోతుంది. ఇది కేవలం ఒక చారిత్రక సంఘటన కాదు, అద్భుతంగా నిర్మించిన ఒక సాహిత్య కళాఖండం. ఇంకా చెప్పాలంటే ఒక లోతైన దైవ సందేశం. పదండి, ఈరోజు ఆ రహస్యాలను ఛేదిద్దాం.
యోసేపు పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది ఆ రంగురంగుల అంగీనే, అవునా? కాని అసలు కథ అది కాదు. నిజానికి కథ అంతటితో అయిపోలేదు. ఆ అంగి వెనుక కుటుంబ కలహాలు, దైవిక ప్రణాళిక, చివరికి విమోచన, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎన్నో పొరలు దాగి ఉన్నాయి. వాటిని మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా చూడబోతున్నాం.
సరే, ఈ కథని మనం నాలుగు భాగాలుగా విడదీసి చూద్దాం. ముందుగా ఈ కథను ఎంత అద్భుతంగా రాశారో దాని నిర్మాణమేంటో చూస్తాం. ఆ తర్వాత యోసేపు జీవితంలో వచ్చిన నాటకీయమైన మార్పులను గమనిస్తాం. ఇక మూడోది కథకే ప్రాణం పోసిన పాత్రల మార్పు గురించి, చివరగా వీటన్నింటి వెనుక ఉన్న అసలు దైవిక ఉద్దేశమేంటో తెలుసుకుంటాం.
ఓకే, మొదటగా ఈ కథ నిర్మాణం. ఇది ఏదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనల సమాహారం కాదు. బైబిల్లోని ఆదికాండమునకు ఇది ఒక అద్భుతమైన ముగింపుగా, ఎంతో నైపుణ్యంతో, ఒక పక్కా ప్రణాళికతో నిర్మించబడింది. యోసేపు కథని మనం ఒక ముఖ్యమైన వారధిలా చూడొచ్చు. ఇది అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కథలని ఆ తర్వాత వచ్చే ఇశ్రాయేలీయుల బానిసత్వం, వాళ్ల విమోచన కథతో కలుపుతుంది. ఆలోచించండి, ఈ ఒక్క కథ లేకపోతే నిర్గమకాండకు సరైన పునాదే ఉండేది కాదు. అంత కీలకమైనది దీని నిర్మాణం.
మరి ఈ కథను ఇంత ఆసక్తికరంగా మనల్ని కట్టిపడేసేలా నడిపించే శక్తి ఏంటి? దాని వెనకున్న రహస్యం నాటకీయమైన తారుమారులు. అవే ఈ కథకు ప్రాణం పోశాయి.
యోసేపు ప్రయాణాన్ని ఒక్కసారి చూడండి. ఒక క్షణంలో తండ్రికి ఎంతో ఇష్టమైన కుమారుడు, మరుక్షణంలో సొంత సోదరులే పాతేసిన గోతిలో, అక్కడ్నుండి బానిసగా, ఆ తర్వాత అన్యాయంగా ఖైదీగా, అంటే పతన మంచుకు చేరుకున్నాడు. కాని అక్కడ్నుండి ఎవరూ ఊహించని విధంగా ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రి అయ్యాడు. ఈ ఎత్తుపల్లాలు, ఈ అవమానం నుండి ఘనతకు చేరడమనే ఈ పద్ధతి కథకు అద్భుతమైన వేగాన్నిస్తుంది.
ఇక్కడ ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే, యోసేపు జీవితంలోని ప్రతి కీలక మలుపు అతని వస్త్రాలతో ముడిపడుంది. తండ్రి ప్రేమగా ఇచ్చిన అంగీతో మొదలై, సోదరులు దాన్ని చించివేయడంతో అవమానానికి గురై, పోగొట్టుకున్న కీర్తికి ప్రతీకగా నిలిచి, చివరికి ఫరో ఇచ్చిన నారబట్టలతో అధికారాన్ని, కొత్త గుర్తింపును తిరిగి పొందడం. ఇలా ప్రతి వస్త్రం ఒక కథ చెబుతుంది.
కాని ఈ కథ కేవలం బయట జరిగిన సంఘటనల గురించి మాత్రమే కాదు. అసలు అద్భుతమేంటంటే ఈ కథలోని పాత్రల అంతర్గత మార్పు. అదే ఈ కథ యొక్క హృదయం. యోసేపులో వచ్చిన మార్పు చూడండి. మొదట్లో తన కలల గురించి గొప్పలు చెప్పుకున్న ఒక గర్విష్ఠి యువకుడు 13 ఏళ్ల కఠినమైన శ్రమల కొలిమిలో కాల్చబడి వివేకం, వినయమున్న ఒక గొప్ప నాయకుడిగా మారాడు. అంటే ఆ కష్టకాలం అతన్ని తీర్చిదిద్దిన దైవిక శిక్షణన్నమాట.
అయితే ఈ కథలో అత్యంత అద్భుతమైన, మనసుని కదిలించే మార్పు బహుశా యూదాలో కనిపిస్తుంది. ఒకప్పుడు డబ్బుకోసం సొంత తమ్ముణ్ణి అమ్మేద్దామన్న యూదా కొన్ని సంవత్సరాల తర్వాత తన చిన్న తమ్ముడికి బదులుగా తను జీవితాంతం బానిసగా ఉంటానని వేడుకుంటాడు. ఈ మార్పే బహుశా ఈ కథ మొత్తానికే ఒక నైతిక శిఖరంలాంటిది. నిజమైన పశ్చాత్తాపం అంటే ఎలా ఉంటుందో చూపిస్తుంది.
ఇప్పటివరకు కథ నిర్మాణం, పాత్రల మార్పు చూశాం కదా. కాని వీటన్నింటి వెనుక ఉన్న అసలు సూత్రమేంటి? ఈ కథ మనకు చెప్పాలనుకుంటున్న ఆ చివరి, అత్యంత లోతైన సందేశమేమిటి? దాన్ని ఇప్పుడు చూద్దాం.
ఇదిగో ఈ ఒక్క వాక్యం మొత్తం కథను అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవిలాంటిది. యోసేపు తన సోదరులతో అన్న ఈ మాటల్లోనే కథ యొక్క దైవశాస్త్ర సారాంశం మొత్తముంది. అంటే మానవుల ఉద్దేశాలు కీడు చెయ్యాలని చూసినా సరే దేవుని సంకల్పం మాత్రం అంతిమంగా మేలునే జరిగిస్తుంది.
దీన్నే దైవశాస్త్రంలో సహసంఘటన అంటారు. దీనర్థం చాలా సింపుల్. సోదరులు చేసింది తప్పు, దానికి వాళ్లే పూర్తిగా బాధ్యులు. కాని దేవుడు వాళ్ల చెడును కూడా తన మంచి ప్రణాళికలో ఒక భాగంగా ఉపయోగించుకున్నాడు. దేవుడు కేవలం చెడు జరిగిన తర్వాత స్పందించడు, కాని దానిని కూడా తన సార్వభౌమ ప్రణాళికలో అనుమతిస్తాడు. అందుకే చాలామంది పండితులు యోసేపు కథను చిన్న సువార్త అని పిలుస్తారు. ఎందుకంటే యోసేపు జీవితంలో మనకు స్పష్టంగా ఒక నమూనా కనిపిస్తుంది. అదేంటంటే శ్రమల నుండి మహిమకు చేరడం. ఇది భవిష్యత్తులో రాబోయే ఒక గొప్ప విమోచన కథకు ముందు సూచనగా నిలుస్తుంది.
ఇప్పుడు ఈ పట్టిక చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. యోసేపు జీవితానికి క్రీస్తు జీవితానికి మధ్య ఎన్ని సమాంతరాలున్నాయో చూడండి. ఇద్దరూ తమ తండ్రులకు ప్రియమైన కుమారులు. ఇద్దరూ తమ స్వంత ప్రజల చేతనే తృణీకరించబడ్డారు. యోసేపు 20 వెండి నాణాలకు అమ్మబడితే క్రీస్తు 30 నాణాలకు అప్పగించబడ్డాడు. ఇద్దరూ అన్యాయంగా నిందలు మోశారు, అవమానం నుండి మహిమకు హెచ్చింపబడ్డారు. చివరిగా తమను అంతగా హింసించిన వారిని క్షమించి వాళ్లకే రక్షకులుగా నిలిచారు.
ఈ విశ్లేషణ మొత్తం మనకు ఒక లోతైన ప్రశ్నను మిగిల్చి వెళుతుంది. యోసేపు కథ మనకు నేర్పినట్లు బహుశా మన జీవిత కథల్లో కూడా అత్యంత కష్టతరమైన, బాధాకరమైన క్షణాలు దేవుని గొప్ప ప్రణాళికలో అత్యంత కీలకమైనవి కావచ్చు కదా.